హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బెల్లం కర్జికాయలండి. నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు సబ్స్క్రైబర్సు. ఈరోజైతే నేను ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. బెల్లంతో మనకు ఆరోగ్యం కాబట్టి చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం వీటిని ఏదైనా పండుగలు వచ్చినప్పుడు చేసుకోవచ్చండి, లేదు ఎప్పుడైనా మనం స్వీట్ తినాలన్నప్పుడు కూడా మనం చేసేసుకోవచ్చండి. చాలా ఆరోగ్యంగా చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ కజ్జికాయలను కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. నేను ఈరోజైతే ఎలా చేశానో చూసేద్దాము. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసేసుకోవాలండి పిండిని కలుపుకోవడానికి. ఇక్కడ నేను ఒక మెజరింగ్ కప్పు తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేశాను. ఇది ఒక నూట యాభై గ్రాముల మైదా పిండి అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేశాను. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని అదంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేశానండి. ఆ వేడి నూనెను ఈ పిండిలో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మనం స్వీట్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేస్తే ఆ స్వీట్ అనేది ఇంకా మనకు టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే వేడి నూనె వేశాను కదా, ఈ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా కలిపేసేసుకోవాలి. మరి ఒకేసారి నీళ్లు వేయకూడదండి, కొద్ది కొద్దిగా ఇలా చల్లుకుంటూ పిండిని కలిపేసేసుకోవాలి. కావాలంటే మీరు కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా పిండి వేసి చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈరోజు మైదా పిండితో ప్రిపేర్ చేసేస్తున్నాను. చూడండి, పిండిని అనేది ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత చేతికి కొద్దిగా నూనెని తడుపుకొని వేసేసుకొని ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని ఈ పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ స్టఫింగ్ని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈరోజైతే నేను పుట్నాల కాంబినేషన్ బెల్లము ఎండు కొబ్బరితో చేస్తున్నానండి. ఇక్కడ ముందుగా మనం ఏ సైజు కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పులండి. ఇవి కూడా ఒక నూట యాభై గ్రాములు. అలాగే అదే కప్పుతో బెల్లం అండి. బెల్లంని కొద్దిగా దంచి వేసేసుకోవాలి. అలాగే ఒక పది ఇలాచీలు వేసానండి, చిన్న ఇలాచీలు అనమాట. ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. కావాలంటే మనం ఎండు కొబ్బరిని ముక్కలు చేసి మిక్సీ కూడా చేసేసుకోవచ్చు. కానీ ఈ విధంగా తురుముకున్నామంటే మనకు ఆ కర్జికాయలు తినేటప్పుడు ఆ కొబ్బరి కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కొబ్బరిని మాత్రం నేను ఇక్కడ తురిమి పెట్టుకున్నాను కదా. ముందుగా మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ ఎండు కొబ్బరిని కూడా అందులోనే వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మామూలుగా మనం ఈ కర్జికాయల్ని రవ్వ వేసి తర్వాత ఎండు కొబ్బరి, చక్కెర, బెల్లం అలా మనం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. చూడండి, పిండి అనేది మనకు ఒక ఐదు నిమిషాలు ఈ పౌడర్ని రెడీ చేసుకునే వరకు మనము నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని చూడండి, మరీ పెద్ద బాల్స్ చేయకూడదు, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయండి కజ్జికాయలు. మరీ ఎక్కువ పిండి తీసుకున్నామంటే మనకు కొద్దిగా మెత్తగా అనిపిస్తాయి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసేసుకొని పూరీపీట మీద వేసేసుకొని చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా పలుసుగా చేసేసుకోవాలండి, మందంగా చేయకూడదు. కావాలంటే మనం సగం గోధుమ పిండి చెప్పాను కదా అండి, సగం మైదా పిండి వేసుకోవచ్చు, లేదు ఉత్త మైదాతో చేసుకోవచ్చు, లేదు ఉత్త గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అండి. ఈసారి మనం గోధుమ పిండితో ట్రై చేద్దామండి, అలా కూడా బాగుంటుంది, హెల్దీ కదా. ఇప్పుడు ఇంకా కజ్జికాయలు చేసుకునేది ఉంటుంది కదా అండి, అది తీసేసుకొని కొద్దిగా మనం ఈ పొడి మైదా పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇదంతా కూడా ఈ విధంగా బాగా అప్లై చేసేసుకోవాలి ఆ మౌల్డ్కి. ఇంకా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పూరీని కూడా వేసేసుకొని, ఇది లేకుంటే కూడా మనం ఫోర్క్తో కూడా చేసుకోవచ్చండి. ఈసారి నేను ఎలా చేయాలో అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ క్వాంటిటీ కజ్జికాయకి మనకు మరీ ఎక్కువ వేసుకున్నా కూడా స్వీట్ ఎక్కువ తినలేమనిపిస్తుంది కాబట్టి ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్లు తీసేసుకొని ఆ చుట్టూ కొద్దిగా అప్లై చేసేసుకొని చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఆ ఎక్సెస్ పిండినంతా కూడా తీసేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం ఆ మిగిలిన పిండినంతా కూడా చేసి పెట్టేసుకోవాలి. ఈ ఇదంతా చేసుకునే లోపల మనకు పిండి నానుతుందండి. కాబట్టి ఎక్కువసేపు మనం పిండిని నానబెట్టినా కూడా మనకు కజ్జికాయలు అనేది మెత్తగా ఉంటాయండి. సో మనం ఇదంతా రెడీ చేసుకునే లోపల మన పిండికి నానుతూ ఉంటుంది కాబట్టి క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా నేను ఒక నాలుగైదు చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ మనం కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవచ్చండి చకచక. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, మళ్ళీ తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయల్ని ఒక రెండు మూడు వేసుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మనం లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చూడండి, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, నేను ఆ మిగిలిన పిండినంతా కూడా ఈ విధంగా చేసేసాను. మనం ఇక్కడ నూట యాభై గ్రాముల మైదా పిండి తీసుకున్నాం కదా అండి, ఒక పదహారు పదిహేడు కజ్జికాయలు వచ్చాయండి నాకు. సో మనకు ఎన్ని కావాలనో క్వాంటిటీని పెంచుకొని ఈ విధంగా ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ కజ్జికాయని చేసేసుకోవచ్చండి. చూడండి, పైన క్రిస్పీగా లోపలంతా కూడా ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేశాను, కావాలంటే మనం చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. ఓకే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.